హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉన్నారా? అందరూ మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటా ఉన్నాను. అలాగే మన టేకునార అయితే వేసి ఇప్పటికి 3 నెలలు అయితే అయ్యింది. నారు పోసిన తర్వాత 20 రోజులకే మొక్క అయితే వచ్చింది. అక్కడి నుంచి కలుపులు తీయటం మొదలెట్టాము. అలా నెల నెలకు ఒకసారి కలుపులు అయితే తీసుకుంటూ వచ్చాము. ఇప్పుడు 3 నెలలు అయింది. 3 సార్లు అయితే కలుపు తీసాము. మనకి ఊర్లో కరువు పని అయితే పెట్టడం మూలాన మనకు పనికి వచ్చే వాళ్ళంతా కరువు పనికి అయితే వెళ్ళిపోతున్నారు. మనకి మధ్యాహ్నం మధ్యాహ్నం అయితే వస్తున్నారు. దానివల్ల అయితే చాలా టైం అయితే తీసుకుంది కలుపు తీయడానికి. మన టేకునారులో కలుపు కూడా విపరీతంగా వచ్చేసింది. రోజుకి 15-20 మంది వచ్చినా సరే వారం 10 రోజులు అయితే పడుతుంది కలుపు తీయటానికి. ఈ రోజుతో కలుపు తీయడం కంప్లీట్ అయిపోయింది. ఇది మనం టేకునార మీద తీసి పక్కన వేసిన గడ్డి అంతా అలా వేసాము. అలాగే ఈ రోజుతో లాస్ట్. వాళ్ళు కూడా అంటున్నారు ఇంక ఈ రోజు నుంచి.